దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ఏది భారత రాజ్యాంగంలో ప్రముఖ సామాఖ్య లక్షణాన్ని సూచించడం లేదు? ఆర్థిక వనరుల కేటాయింపు. రాజ్యాంగ నిపుణుడైన కేసీ వేర్ మాటల్లో భారత్ ఒక పాక్షిక సమాఖ్య. ఏ సంవత్సరంలో విద్యా హక్కు ఒక ప్రాథమిక హక్కు కింద అమల్లోకి వచ్చింది? 2010. పార్లమెంట్ పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి ప్రతిపక్ష పార్టీకి చెందిన లోక్సభ అధ్యక్షుడు అధ్యక్షతన వహించడానికి కారణం సంప్రదాయం. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల సంక్షేమంపై ఏర్పాటు చేసిన పార్లమెంటరీ కమిటీలో లోక్సభ నుంచి, రాజ్యసభ నుంచి ఎంతమంది సభ్యులు ఉంటారు? లోక్సభ నుంచి 20, రాజ్యసభ నుంచి 10 మంది. భారతదేశం నుంచి నిష్క్రమించిన తరువాత విజయ్ మాల్యా ఎక్కడ దాగి ఉన్నాడు? ఇంగ్లీష్ గ్రామం. గణిత శాస్త్రంలో నోబెల్కు సమానమైన పురస్కారంగా దేనిని భావిస్తారు? Fields medal. Obama care అంటే సరసమైన ఆరోగ్య సంరక్షణ కోసం చట్టం. ఐక్యరాజ్య సమితి ప్రస్తుత సెక్రటరీ జనరల్ యాంటోనియో గుటరేస్. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ఎవరు? Christine Lagarde. BCCI పనితీరుపై ఏర్పాటు చేసిన లోధా కమిటీ రిపోర్ట్ బెట్టింగుని న్యాయబద్ధం చేయాలని సూచించింది. బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్ 2016 సంవత్సరానికి ఆటను బాగా మెరుగుపరుచుకున్న క్రీడాకారులకు ఇచ్చే పురస్కారాన్ని ఎవరికి ఇచ్చింది? పివి సింధుకి. ఢిల్లీ కొత్త లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరు? అనిల్ బైజాల్. రాజ్యాంగ అసలు ప్రతిలో జాతీయ చిహ్నాన్ని ఏ కళాకారుడు చిత్రీకరించారు? దీనానాథ్ భార్గవ. తెలుగులో కవిత్వానికి 2016 సంవత్సరానికి సాహిత్య అకాడమీ పురస్కారం ఎవరు గెలుచుకున్నారు? Papineni Sivasankar. Supreme court advocates on record association వేసిన వ్యాజ్యంలో జాతీయ న్యాయ నియామకాల కౌన్సిల్ రాజ్యాంగ చట్టబద్ధతను సమర్థించిన న్యాయమూర్తి ఎవరు? Justice J Chelameswar. కేంద్ర రాష్ట్ర సంబంధాలపై ఏర్పాటు చేసిన జస్టిస్ ఎంఎం పూంచి కమిషన్ సిఫార్సు ప్రకారం రాష్ట్ర గవర్నర్ పదవీకాలం స్థిరంగా 5 ఏళ్లు ఉండాలి. రక్షణ మంత్రికి శాస్త్రీయ సలహాదారు ఎవరు? జి సతీష్ రెడ్డి. భారతదేశపు కొత్త వాయుసేనాధిపతి ఎవరు? బిఎస్ ధనోవా. భారతీయ చరిత్ర కాంగ్రెస్ 77వ సమావేశం ఎక్కడ జరిగింది? తిరువనంతపురంలో. 2017 జనవరిలో ఈ పరిపాలనపై జరిగిన 20వ జాతీయ సమావేశంలో పౌర కేంద్రీకృత సేవల వితరణలో అత్యద్భుత పనితీరు ప్రదర్శించినందుకు ఆంధ్రప్రదేశ్కి బంగారు పతకం ఏ ప్రాజెక్టు వల్ల లభించింది? ఆధారుతో కూడిన ప్రజా పంపిణీ వ్యవస్థ. భారత రాజ్యాంగ ప్రవేశికలో తెలిపిన విధంగా భారత్ ఒక సర్వసత్తాక సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం.
రాజ్యాంగంలోని ఆర్టికల్ 51Aలో ఎన్ని ప్రాథమిక విధులను పేర్కొన్నారు? 11. భారతదేశంలో ఆస్తి హక్కుకి భంగం కలిగితే దేనిని దాఖలు చేయడం ద్వారా సవాలు చేయలేం? రాజ్యాంగంలోని ఆర్టికల్ 32 కింద రిట్. ఎన్నికల ఆదర్శ ప్రవర్తనా నియమావళిని ఎలక్షన్ కమిషన్ ఏ ప్రకారం జారీ చేసింది? స్వచ్ఛందంగా పాటించేందుకు జారీ చేసినవి. రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ద్వారా రాష్ట్రపతి పాలన విధిస్తారు? ఆర్టికల్ 356. రాజ్యాంగంలోని ఆర్టికల్ 32ని సవరించడానికి వీల్లేదు. ఏ ప్రాథమిక హక్కులు కేవలం భారత పౌరులకు మాత్రమే లభిస్తాయి? ఆర్టికల్ 19 కింద హక్కులు. రాజ్యాంగంలో ప్రాథమిక విధులు ఈ కమిటీ సిఫార్సుల వల్ల చేర్చినట్లు భావిస్తారు. స్వర్ణసింగ్ కమిటీ. అంతర్రాష్ట్ర మండలి నిర్ణయాలు ఏ విధంగా తీసుకుంటారు? సర్వసమ్మతితో. రాజ్యాంగంలోని ప్రాథమిక విధులను ఏ దేశ రాజ్యాంగపు స్ఫూర్తితో చేర్చారు? Union of Soviet Socialist Republic. Rajya Sabha ప్రస్తుత అధ్యక్షుడు ఎవరు? హమీద్ అన్సారీ. హాఫ్ లైన్ అనే పుస్తకాన్ని ఎవరి గురించి రాశారు? పివి నరసింహారావు. భారతదేశంలో మొదటి డిజిటల్ గ్రామం అకోదర. భీమ్ అనే చర్వాణిలోని అనువర్తనం దేనిపై ఆధారపడి ఉంది? Unified payment interface. భారత నైపుణ్య సంస్థ శంకుస్థాపనను ప్రధానమంత్రి ఏ నగరంలో చేశారు? కాన్పూర్లో. ఐదో భారత్ అరబ్ భాగస్వామ్య సదస్సు ఎక్కడ జరిగింది? మస్కట్లో. కేంద్రం ప్రారంభించిన ఉజాలా పథకం ఉద్దేశం ఎల్ఈడి బల్బుల వితరణ ద్వారా సమర్థ వెలుగును అందించడం. భారత ప్రభుత్వపు పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ వారి HRI day పథకంలో ఆంధ్రప్రదేశ్లోని ఈ పట్టణం ఉంది, అమరావతి. ఒక వ్యక్తిని భారత రాష్ట్రపతిగా ఎన్ని పర్యాయాలు ఎన్నిక చేయొచ్చు? పరిమితి లేదు. రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన విధించే అంశంపై మైలురాయి లాంటి తీర్పుని అత్యున్నత న్యాయస్థానం ఏ వ్యాజ్యంలో ఇచ్చింది? ఎస్ఆర్ బొమ్మై. ఒక రాష్ట్ర సరిహద్దులను మార్చేందుకు లేదా ఒక కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రభావితమయ్యే రాష్ట్ర విధానసభ అభిప్రాయాన్ని రాష్ట్రపతి అడగాలి. ఏ రిట్టుని ప్రైవేట్ వ్యక్తిపై కూడా దాఖలు చేయొచ్చు? Habeas corpus. ఏ రోజును రాజ్యాంగ దినోత్సవంగా నిర్వహిస్తారు? 26 నవంబర్ను. చిరహరితే అంటే ఏమిటి? కేరళలో కనుగొన్న చెదలు జాతి. కబడ్డీ ప్రపంచ కప్ 2016ని ఏ దేశం గెలుచుకుంది? భారతదేశం. 2016 సంవత్సరానికి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అంత్యోదయ కృషి పురస్కారాన్ని జాతీయ స్థాయిలో గెలుచుకున్నవారు ఎవరు? కృష్ణ యాదవ్. సుభాష్ పాలేకర్ ప్రతిపాదించిన వ్యవసాయ పద్ధతి శూన్య బడ్జెట్ ప్రాకృతిక వ్యవసాయం.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.